నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ మున్సిపాలిటీ పరిధి ముట్రాజ్పల్లి రోడ్డు నందు నిర్మలా కిషన్ కుమారుడు డాక్టర్ సాయి చరణ్, డాక్టర్ మానస నూతనంగా ఏర్పాటు చేసిన డెంటల్ హాస్పిటల్ను ఎమ్మెల్సీ డాక్టర్ యాదవరెడ్డి, మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డాక్టర్ సాయి చరణ్ వారి సతీమణి మానస వారు పుట్టి పెరిగిన గ్రామానికి సమీపంలో సేవ చేసుకోవాలనే ఉద్దేశంతో డెంటల్ హాస్పిటల్ ప్రారంభించడం జరిగిందన్నారు. డాక్టర్ సాయి చరణ్ మాట్లాడుతూ తమ హాస్పిటల్లో అనేక రకాల దంత సమస్యలకు ఆధునిక చికిత్స అందించడం జరుగుతుందన్నారు. చిన్నపిల్లలకు ప్రత్యేక ఆధునిక దంత చికిత్స, laser surgical, endodontic, single setting, root canal, implants, fix దంతాలు అనేక చికిత్సలు అందుబాటులో ఉన్నాయన్నారు. అనంతరం కిషన్ మాట్లాడుతూ అత్యాధునిక వైద్య సదుపాయాలతో విశ్వసనీయ సేవలను అందించడమే లక్ష్యంగా డెంటల్ హాస్పిటల్ను ప్రారంభించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ chairman Gadipalli Bhaskar, market committee vice chairman Sardar Khan, Ramesh, మాజీ సర్పంచ్ రంగారెడ్డి, మాజీ ఎంపీటీసీ షాదుల్లా గౌడ్, మాజీ ఉప సర్పంచ్ కొండల్ గౌడ్, రాఘవరెడ్డి, లక్ష్మారెడ్డి, సాగర్ గౌడ్, వేణుగౌడ్, ప్రదీప్, నక్కా రాములు గౌడ్, సమీర్ తదితరులు పాల్గొన్నారు.
రెండు కన్సల్టేషన్
అదే ఫారెన్ బయట బాగా డిమాండ్ ఉంది కానీ డెంటల్ బయట ఆస్ట్రేలియాలో బాగా డిమాండ్ అంట.
డెంటల్ బయట ఆస్ట్రేలియా,
ఇంకా వేరే కంట్రీ.
గజ్వేల్ మున్సిపాలిటీ పరిధిలో సోదరుడు కిషన్ గారి వాళ్ళ సుపుత్రుడు చరణ్ డెంటల్ డాక్టర్గా పూర్తి చేసుకొని ఎండిఎస్, వాళ్ళ సతీమణి కూడా ఎండిఎస్ పూర్తి చేసుకొని వాళ్ళు పుట్టి పెరిగిన ప్రాంతానికి సేవ చేయాలనే ఒక సదుద్దేశంతో గజ్వేల్ పట్టణంలో డెంటల్ హాస్పిటల్ ఏర్పాటు చేశారు. వారికి ముందుగా శుభాభినందనలు తెలియజేస్తూ, వాళ్ళు కూడా ఈ ప్రాంత వ్యక్తులే కాబట్టి ఈ ప్రాంత ప్రజల కష్ట సుఖాలు ఎరిగి అన్ని విధాలుగా ఆలోచించి వాళ్ళ తండ్రి ఎలాగైతే గ్రామీణ ప్రాంత ప్రజలకు గత కొంతకాలంగా వైద్యులుగా సేవలు అందిస్తుండ్రో దాన్ని స్ఫూర్తిగా తీసుకొని ఈ డెంటల్ విభాగంలో కోరుకుంటూ వారికి శుభం కలగాలని కోరుకుంటున్నాను.
వస్తున్నా, గిన్నె ఉన్న రోడ్ కానీ వస్తున్నా. రెండే 5 నిమిషాలు. సరే, మీరు నడవరు మరి, నేను వస్తా.
ఒక్కసారి ఇటు చూడండి.
భాస్కరణ మీరు.
రంగన.
వేణు స్వీట్స్. ఇప్పుడు ఈ డాక్టర్ ఆఫీస్లో.